హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది weight loss అవ్వడం కోసం రాత్రిపూట భోజనం మానేస్తుంటారు. రాత్రి భోజనం మానేయడం వల్ల నిజంగా weight loss అవుతుందా, లేకపోతే ఇది మన ఆరోగ్యానికి హాని కలిగిస్తుందా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది రాత్రి భోజనం మానేస్తారు, ఎందుకంటే ఇది క్యాలరీలను తగ్గించి త్వరగా weight loss కావడానికి సహాయపడుతుందని వారు భావిస్తారు. రాత్రి భోజనం మానేయడం వల్ల శరీరానికి ఎక్కువ హాని కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇది weight loss కావడానికి సహాయపడుతుంది కావచ్చు, కానీ ఇది శాశ్వతమైన పరిష్కారం కాదు. దీనివల్ల వివిధ ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. రాత్రి భోజనం మానేయడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి. ఇది మనల్ని ఒత్తిడి మరియు అలసటకు గురిచేస్తుంది. ఇంకా శరీరం కార్టిసోల్ అనే స్ట్రెస్ హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది మనల్ని మరింత ఆకలికి మరియు ఒత్తిడికి గురిచేస్తుంది. ఇది మెటబాలిజంను నెమ్మదిగా చేసి ఫ్యాట్ను స్టోర్ చేయడానికి దారితీస్తుంది. ఫలితంగా weight loss కావడం కష్టమవుతుంది. అయితే రాత్రి భోజనం మానేయడం వల్ల కొంతమందిలో క్యాలరీలు తగ్గుతాయి, కానీ ఇది శాశ్వతమైన పరిష్కారం కాదు. ఇది మెటబాలిజంను నెమ్మదిగా చేసి రాత్రి సమయంలో అధికంగా తినడానికి దారితీస్తుంది. ఇంకా ఇది పోషకాహార లోపాలను కూడా పెంచుతుంది. రాత్రి భోజనం మానేయడం వల్ల మన శరీరంలో శక్తి స్థాయిలు తగ్గుతాయి. ఇది మన మూడ్ని కూడా ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మనం చిరాగ్గా మరియు ఒంటరిగా భావిస్తాం. పిల్లలు, టీనేజర్స్, అథ్లెట్స్, గర్భిణీ స్త్రీలు, టైప్ 1 డయాబెటీస్ ఉన్నవారు లేదా ఈటింగ్ డిజార్డర్, డిప్రెషన్ లేదా ఎక్కువ ఆందోళన ఉన్నవారు రాత్రి భోజనం మానకూడదు, ఎందుకంటే ఇది వారి ఆరోగ్యానికి ఎక్కువ హాని కలిగిస్తుంది. రాత్రి భోజనం మానేయడానికి బదులు తేలికపాటి ఆహారం మరియు త్వరగా భోజనం చేయడం మంచిది. మీరు నిద్రకు వెళ్లే 2 లేదా 3 గంటల ముందు భోజనం చేయడం ఉత్తమం. ఇది మీ యొక్క డైజెస్టివ్ సిస్టమ్కు మరియు నిద్రకు మంచిది. రాత్రి భోజనం చేసిన తర్వాత 10 గంటల గ్యాప్ ఉంచడం ఆరోగ్యానికి మంచిది. ఇది మన శరీరం యొక్క సర్కడియన్ రిథమ్కు అనుగుణంగా ఉంటుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే నిద్రకు వెళ్ళడం వల్ల ఎసిడిటీ, ఇండైజెషన్ మరియు ఇతర సమస్యలు ఉద్భవించే ప్రమాదం ఉంది. ఏ భోజనం అయినా మానేయడం మంచిది కాదు. ఇది మెటబాలిజంను నెమ్మదిగా చేసి weight loss కావడం కష్టతరం చేస్తుంది. ఇంకా ఇది గుండె సమస్యలను కూడా పెంచే ప్రమాదం ఉంది. మీరు weight loss చేయాలనుకుంటే పోర్షన్ కంట్రోల్ మరియు సమయానుకూల భోజనం చేయడం చాలా ముఖ్యం. ఒక డైటీషియన్ను సంప్రదించి మీ ఆహార ప్రణాళికను సరిగా ప్లాన్ చేసుకోండి. ఫ్రెండ్స్, రాత్రి భోజనం మానేయడం వల్ల త్వరగా weight loss అవుతుందని అనుకోకండి. ఇది మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. బదులుగా తేలికపాటి మరియు త్వరగా భోజనం చేయడం మంచిది. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి మరియు సరైన ఆహార పద్ధతులను అనుసరించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.